అందరికీ శుభోదయం. ఈరోజు మన యాక్టివిటీ వాసన చూసి చెప్పండి. ఆహ్లాదకరమైన ఇష్టం లేని వాసనల మధ్య తేడాని గుర్తించడం. కార్యకర్త నిమ్మ, నారింజ వంటి సువాసన కలిగిన కొన్ని పండ్లు, కూరగాయలు, గులాబీలు, ఆహార పదార్థాలు వంటి ఇతర వస్తువులు అందుబాటులో ఉంచుకొని ఆధార్శీల పేజీ నెంబర్ రెండు వందల ఇరవై ఎనిమిది నుండి పేజీ నెంబర్ రెండు వందల ఇరవై తొమ్మిదిలో ఉన్న యాక్టివిటీస్ పిల్లలతో చేయించాలి. ఇక్కడ ఒక అంగన్వాడీ కార్యకర్త ఈ యాక్టివిటీ చేస్తున్నారు. వెళ్ళి చూద్దామా?
Good morning children. How are you children? Very good. Very good. I am also fine. ఈరోజు మనం ఒక యాక్టివిటీ నేర్చుకుందామా? ఆ, ఈరోజు ఇక్కడ కొన్ని పండ్లు పూలు కూరగాయలు ఉన్నాయా? ఆ, వీటిని కళ్ళకు గంతలు కట్టుకొని మీరు పేరు చెప్పాలి. వాటి వాసన చూసి కళ్ళకు గంతలు కడతారు. ఇదిగో ఇట్లా చూడండి, ఇక్కడ కళ్ళకు గంతలు కట్టేసినారా టీచర్? ఆ ఏవి కట్టేసినాక ఇవి తీసుకొని ఇట్లా వాసన చూసి వీటి పేరు చెప్పాలి మీరు. ఇవి మీ ముందు పెడతాను నేను, కళ్ళకు గంతలు కడతా. వీటి పేర్లు చెప్తారా? Very good. మీ దగ్గర కొన్ని వస్తువులు పెట్టినాను, వాటిని చూ వాసన చూసి మీరు అవేంటో చెప్పాలి. ఓకేనా ఓకేనా? సీత, నీ దగ్గర కొన్ని పెట్టానమ్మా, అవి ఏంటో ముక్కు దగ్గర వాసన చూసి కొంచెం చెప్పు నాన్న, ఏంటో అవి చూడు, అవి ఏంటో చూడు, పట్టుకొని వాసన చూడు, వాసన చూడు, ఏంటది?
పేరు పేరు
వెరీ గుడ్, వెరీ. నీ దగ్గర ఏమో పెట్టి ఏం పెట్టానో వాసన చూసి చెప్పు నాన్న, వాసన చూడు.
నిమ్మకాయలు.
నీ దగ్గర ఏమున్నాయో చూడు, వాసన చూడు.
బంతి పువ్వులు.
వెరీ గుడ్. తన్విక ఏమున్నాయి చూడు, నువ్వు వాసన చూడమ్మా, నీ దగ్గర ఏమున్నాయో?
టమాటాలు
టమోటాలు. వెరీ గుడ్. లాస్య నీ దగ్గర ఏమున్నాయో చూడు, ఏంటది?
అరటిపళ్ళు.
వెరీ గుడ్, పెట్టేసాయి. సహస్ర నీ ప్లేట్లో ఏమున్నాయి?
అరటిపళ్ళు.
వెరీ గుడ్. స్వాతి నీ దగ్గర ప్లేట్లో ఏమున్నాయి వాసన చూసి చెప్పు, చూడు. ఆరెంజ్.
ఆరెంజ్.
గట్టి చెప్పు నాన్న.
ఆరెంజ్.
ఏమున్నాయి వైష్ణవి?
ఆరెంజ్.
Very good. మీరు కళ్ళ గంతలు తీసేసినారు కదా, చూడండి మీ దగ్గర కూడా అవే పెట్టా కదా నేను. ఆ, చూసినారా? అన్నీ అవే కదా. ఈ యాక్టివిటీ నచ్చిందా మీకు? వెరీ గుడ్, బాగుందా? వెరీ గుడ్, క్లాప్ కొట్టండి ఒకసారి.
ఈ యాక్టివిటీని మన అంగన్వాడీలో చేద్దామా? Thank you.